Everyone, welcome back to my channel. Metho Mee Mounika. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. ఈ రోజు ఇంకా ఆనందంతో ఉన్నాను because the day have already come. ఈ రోజు మేము ఫ్లైట్ బోర్డింగ్ అయిపోతున్నాము ఇండియా వెళ్ళిపోవడానికి. ఆల్రెడీ నా లాస్ట్ 2 వీడియోస్ మీరు చూసినట్లయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది నేను ఇండియా వస్తున్నానని చెప్పి. సో ఆల్ ప్రిపరేషన్స్ అన్ని డన్ అయిపోయినాయి. పొద్దున్నే లేచాము, కాల్స్ అన్ని ఫస్ట్ చేసేసాము. లైక్ ప్యాకింగ్ చేసుకున్నారా అది ఇది అని అడుగుతారు కదా ఇంట్లో వాళ్ళకి, వాళ్ళ డౌట్స్ అన్ని క్లియర్ చేసేసి ఫోన్ కాల్స్ మాట్లాడేసిన తర్వాత హన్విగడికి బ్రేక్ఫాస్ట్ ఫీడ్ చేసేసాను. ఈరోజు రాగి విత్ బనానా పెట్టాను అనమాట. అది తినేసి అది వాళ్ళ డాడీ దగ్గర బజ్జుంది. సో నేను వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వచ్చాను అనమాట. కొంచెం దేవుడికి దండం పెట్టుకొని ఇంకా లంచ్ ప్రిపేర్ చేసేసుకుని దాని తర్వాత ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయిపోదాము అని చెప్పేసి, అది లేచిన తర్వాత దానికి కూడా ఫ్రెష్ చేసేసి ఇంకా ఆల్ సెట్, ప్యాకింగ్ అంతా అయిపోయింది ఆల్మోస్ట్. మేము ఎయిర్పోర్ట్కి కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలి అనుకుంటున్నాము, ఎందుకంటే మేము బాసినెట్ సీట్ గురించి అడిగినప్పుడు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అన్నారు. సో ఎయిర్పోర్ట్కి వెళ్ళి దాని గురించి మాట్లాడుకోవాలన్నమాట. సో 3కే స్టార్ట్ అవుతున్నాము. ఎయిర్పోర్ట్కి మేము ఎలా వెళ్తున్నాము అని అంటే డైరెక్ట్ బస్ బుక్ చేసేసుకున్నాము. హౌట్ బానోఫ్ నుంచి ఎయిర్పోర్ట్కి ఒక బస్ ఉంది అనమాట. లగేజ్ తోటి షిఫ్టింగ్ అంటే కష్టం కాబట్టి ఈ బస్ ఫెసిలిటీ తీసుకున్నాము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే 2 టెన్షన్స్ ప్రెసెంట్ అయితే రన్ అవుతున్నాయి. ఒకటేమో ఈ లగేజ్తో పాటు హన్వీకి మెమరబుల్ జర్నీ ఇవ్వగలనా లేదా అండ్ దాన్ని నేను హ్యాండిల్ చేయగలనా లేదా అని. ఇంకొకటి వచ్చేసి పుట్టిన దగ్గర నుంచి భార్గవ్ గారు దాన్ని అస్సలు వదలలేదు, నాకన్నా ఎక్కువ మంచిగా చూసుకున్నారనమాట. తనే బాగా హ్యాండిల్ చేశారు హన్వి గారిని. ఇప్పుడు 1 మంత్ తను వదిలేసి ఉండాలి, ఉంటారో లేదో అనేది డౌట్ అనమాట. చూడాలి భార్గవ్ గారి డేస్ ఎలా గడుస్తాయో. అండ్ నేను ఇండియా వెళ్ళిపోతున్నాను అన్న ఎగ్జైట్మెంట్ ఆల్రెడీ మీకు నాలో కనిపించే ఉంటుంది. Do not skip this video, watch till the end. నా జర్నీ ఎలా అవుతుంది ఏంటి అనేది అంత డీటెయిల్గా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ నా ఎక్స్పీరియన్స్ కూడా కొద్ది కొద్దిగా మీతోటి షేర్ చేసుకుంటాను, ఓకేనా? Don't skip the video.
Finally all set, ready అయిపోయాము. బుడ్డది రెడీ అయిపోయింది, నేను కూడా రెడీ అయిపోయాను అండ్ భార్గవ్ గారు కూడా రెడీ అయిపోయారు. సో లగేజ్ అంతా కిందకి తెచ్చేసాము.
ముందు
ప్లాన్ అంతా ఏంటి అంటే ఈ బ్యాగ్లన్నీ ట్రామ్లో వేసుకొని ఆ హాఫ్ బాన్ ఆఫ్ దగ్గరికి బస్ దగ్గరికి వెళ్ళిపోదాము అని చెప్పేసి ప్లాన్ వేసుకున్నాము.
కానీ రియాలిటీ
రియాలిటీ ఆలోచిస్తే చిన్న పాపతోటి అన్ని బ్యాగ్స్ సింగిల్గా హ్యాండిల్ చేయడం అంటే చాలా కష్టం అనిపించింది. అందుకని ఫ్రెండ్ వాళ్ళని హెల్ప్ అడిగామన్నమాట. సో అన్న కార్ తీసుకొని వచ్చారు మెయిన్ స్టేషన్ వరకు ఈ లగేజ్ అంతా తీసుకెళ్ళడానికి హెల్ప్ చేయడానికి అనమాట. సో మేము కిందకు వచ్చేసాము, లగేజ్ అంతా ఫిల్ చేస్తున్నారు అన్న అండ్ భార్గవ్ గారు కలిసి. అన్న వాళ్ళ కార్ కి ప్లస్ పాయింట్ ఏంటంటే వాళ్ళది టెస్లా కార్ అనమాట. టెస్లాకి ఇంజన్ ఉండదు కాబట్టి ఫ్రంట్ లో కూడా మనకి స్పేస్ ఉంటుంది లగేజ్ ఫిల్ చేసుకోవటానికి.
వీళ్ళు కార్లో ఈ లగేజ్ ఫిల్ చేస్తున్నప్పుడు ఆ సూట్ కేసులు అవి చూసి నాకు టెన్షన్ స్టార్ట్ అయింది అనమాట. ఎందుకంటే బాంబేలో మళ్ళీ నేను కస్టమ్స్ క్లియరెన్స్ అది చేయాలి కదా, అసలు అవుతుందా నా వల్ల అనిపించింది.
వీళ్ళు హెల్ప్ చేయకపోతే చాలా కష్టమయ్యేది. ట్రామ్లో మారుతూ హఫ్ బాన్ ఆఫ్ వరకు వెళ్ళడం అంటే it's not an easy thing. బాగా మంచిగా అనిపించింది వీళ్ళ help. Special thanks for this help from my side. Back side డిక్కీలో అయితే 2 బ్యాగ్స్ పట్టాయి, దాంతోపాటు నా డైపర్ బ్యాగ్ కూడా పెట్టేశాను. ఇంకా మిగిలిన 2 సూట్ కేస్ ఏంటంటే ఫ్రంట్ క్యారీ చేద్దాం అనుకున్నాము. ఒక బ్యాగ్ నా సీట్ దగ్గర పెట్టేసుకుంటే ఒక బ్యాగ్ ఏమో ఇంజన్ ఉండదు కాబట్టి అక్కడ ఒక షెల్ఫ్లా ఉండింది, అక్కడ పెట్టారనమాట.
వాళ్ళు ఫ్రంట్కి బ్యాగ్ పెట్టేసాంలే ఫ్రంట్లో అని అంటే నాకు షాక్ అయ్యాను అనమాట. ఫ్రంట్లో పెట్టడం ఏంటి అని అంటే నాకు అర్థం కాలేదు. బట్ ఇది చూసినప్పుడు కొత్తగా అనిపించింది అనమాట.
మొత్తం పైన లగేజ్ అయితే అలా ఫిట్ చేసేసాము కార్లో, సరిగ్గా సరిపోయింది, అస్సలు ఇబ్బంది లేకుండా చక్కగా కూర్చొని హఫ్ట్ బానోఫ్ వరకు ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళామన్నమాట. హన్వీది యాక్చువల్గా పడుకునే టైం, కానీ ఈ కంగారు అంతా చూసి ఏదో జరిగిపోద్ది నేను పడుకుంటే అన్నట్టు అది పడుకోలేదు.
ఒకటి చెప్పాలండి,
చెప్పాలండి, బేబీ క్యారియర్ బ్యాగ్ ఖచ్చితంగా తీసుకోండి, సింగిల్గా ట్రావెల్ చేస్తే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే చాలా బాగా యూజ్ చేశాను ఆ బ్యాగ్.
ఫైనల్
ఇంకా మన బస్సు వచ్చే ప్లేస్కి అయితే మేము రీచ్ అయిపోయాము. ఆ బ్యాగ్స్ చూసారా ఎంత ఉన్నాయో పెద్ద పెద్దగా. నేనైతే వెరీ ఫస్ట్ టైం ఈ బస్ ఎక్కడం, కానీ నాకు చాలా బాగా అనిపించింది ఈ బస్ ట్రాన్స్పోర్ట్. అస్సలు ఇబ్బంది పడకుండా డైరెక్ట్గా మనం ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోతాం అనమాట.
మాకు
3:15కి ఉండింది బస్సు, సో మేము రీచ్ అయ్యేసరికి 3:10 అలా అయ్యింది. ఇంకా 5 minutes wait చేయగానే బస్ వచ్చేసింది.
ఈ బస్
బస్సెస్ ఏంటంటే సేమ్ మనకి ఇండియా బస్సెస్ లానే ఉన్నాయి. కింద బ్యాగ్స్ అన్ని పెట్టేసి పైన మన బర్త్స్ ఉంటాయి కదా, సేమ్ అట్లనే ఉండింది అనమాట. కాకపోతే స్లీపింగ్ బర్త్స్ అయితే కాదు, సిట్టింగే ఉంది. సిట్టింగ్ కూడా పెద్ద ఇబ్బంది ఏమనిపించలేదు, because మేము రీచ్ 40 minutesలో ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. సో కన్వీనియంట్ గానే అనిపించింది.
ఈ బస్లో అంతా గ్రీన్ లైట్స్ ఉన్నాయన్నమాట. సో వెళ్ళగానే ఏదో గృహలోకి ఎంటర్ అవుతున్నట్టు అనిపించింది నా పర్సనల్ ఫీలింగ్.
భార్గవ్ గారు ఎలానో లగేజ్ పెడుతున్నారు కదా అని చెప్పి నేను డైపర్ బ్యాగ్ క్యారీ చేసుకొని ఫస్ట్ బస్లోకి వెళ్ళిపోయాను అనమాట. నేను ఎంటర్ అయిపోయిన తర్వాత భార్గవ్ గారు లోడ్ చేసుకొని వచ్చారు. చాలా ఫెసిలిటీస్ ఉన్నాయండి, మొబైల్ ఛార్జ్ చేసుకునే పాయింట్స్ ఉన్నాయి అండ్ సీట్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి. ఇదేంటంటే భార్గవ్ గారు మొత్తం బస్ అంతా బుక్ చేసేసారా అని అడిగాను నేనైతే.
బస్
అంతా ఫిల్ అయ్యే వరకు అయితే వీళ్ళు వెయిట్ చేయరంట, ఎంతమంది కరెక్ట్ టైంకి వచ్చి అక్కడ స్టాప్లో ఉంటే వాళ్ళని పిక్ చేసుకుని వెళ్ళిపోతారంట.
హన్వి గాడు బజ్జుండిపోయాడు, నాకు ఇంకా టెన్షన్ పెరిగిపోయింది. పడుతుందా? పడిపోద్దా? పడిపోతే నెత్తి చితికిపోద్ది, చాలా బరువుంది. వాటర్ బాటిల్ తెచ్చారా? చూడండి, అక్కడ గట్టు మీద ఉన్నది పెడతాను అన్నారు, మరి పెట్టారు లేదో.
అలా 40 minutes తర్వాత మేము ఫ్రాంక్ఫర్ట్ ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. ఈ బస్ ఎక్కడ మాకు హాల్ట్ ఇచ్చాడు అంటే ట్యాక్సీస్ అవి మనం బుక్ చేసుకుని అవి ఎక్కడ హాల్ట్ అయితే ఇస్తాయో సేమ్ అక్కడే ఆ పొజిషన్లోనే మమ్మల్ని దింపేశాడు. ఇన్ కేస్ మీలో ఎవరికైనా మాలాగే ఓన్ ట్రాన్స్పోర్ట్ లేకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడతారు అని అనుకుంటే ఈ బస్ అయితే నేను సజెస్ట్ చేస్తాను. ఇట్లా బస్ బుక్ చేసుకుని వెళ్ళడం చాలా కన్వీనియంట్గా అనిపించింది. పాపతోటి పెద్దగా ఇబ్బంది పడలేదండి, డైరెక్ట్గా ఎంటర్ అయిపోయి దాని తర్వాత ఫ్లైట్ ఏ టెర్మినల్లో ఉంది ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకున్నాము. యాక్చువల్లీ ఆ రోజు చాలా కన్ఫ్యూజన్స్ అయితే జరిగాయి.
అసలు ఎయిర్పోర్ట్లో
ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవగానే మెయిన్గా నన్ను అట్రాక్ట్ చేసింది ఏంటి అంటే ఈ లైటింగ్. క్రిస్మస్ దగ్గరలో మేము ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి ఎయిర్పోర్ట్ అంతా మంచిగా లైట్స్ పెట్టాడు.
బారు
భార్గవ్ గారు ఫ్లైట్ ఎక్కడుంది, మేము ఎలా వెళ్ళాలి ఈ టెన్షన్స్లో ఉంటే నేను మాత్రం వీడియో తీసుకునే టెన్షన్లో ఉన్నాను. మేము మా ఫ్లైట్ సర్చ్ చేసుకుంటుంటే ఒకరు మమ్మల్ని హెల్ప్ అడిగారు అనమాట. లైక్ ఎయిర్ ఇండియాలో ట్రావెల్ చేస్తున్నాను, ఏ టెర్మిన్కి వెళ్ళాలి ఏంటి అని చెప్పి వాళ్ళకి టెర్మిన్ చెప్పేసిన తర్వాత విస్తారా కదా అని చెప్పి టెర్మిన్ 2కి ట్రావెల్ చేయటం స్టార్ట్ అయ్యాము.
మేము ఇంకా
ఆ ట్రైన్స్ ఉన్నాయి, మెట్రో టైప్ ట్రైన్స్ అయితే రీసెంట్గా లాంచ్ చేశారు. నేను అమ్మ వెళ్ళే వీడియోలో కూడా ఆల్రెడీ చెప్పున్నాను.
ఆ
ట్రైన్ క్యాచ్ చేసి కంగారు కంగారుగా పరిగెట్టుకొని మరీ టెర్మినల్ 2కి వెళ్ళిపోయాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసిన మ్యాటర్ ఏంటంటే విస్తారా ఫ్లైట్స్ కూడా టెర్మినల్ 1లోనే ఉంటాయి అని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట.
ఇలా
అటు ఇటు తిరగడానికే చాలా టైం అయితే వేస్ట్ చేసేసాం మేము.
కాకపోతే
అయితే ఏంటంటే ఒక 2 గంటలు ముందే వెళ్ళాం కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం అవ్వలేదు. సో ఇంకా టెర్మినల్ 1కి వచ్చేసి మేము టికెట్స్ అవి తీసుకుంటున్నాం అనమాట.
మేము
ఎందుకు 2 గంటల ముందే ఎయిర్పోర్ట్కి వచ్చామంటే ఇలా మంత్స్ బేబీతో ట్రావెల్ చేస్తున్న వాళ్ళకి బ్యాసినేట్ అని చెప్పి ఒకటి ఉంటుంది, అది ఇస్తారనమాట.
ఫ్లైట్
టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడు వాళ్ళకి కాల్ చేసి అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడైతే అవైలబుల్గా చూపించట్లేదు, మీరు ఎయిర్పోర్ట్కి తొందరగా వస్తే మీకు బ్యాసినెట్ బుక్ అవుతుంది అని చెప్పారు.
సర్లే
సర్లే అని చెప్పి తొందరగా వచ్చి మాకు బ్యాసినెట్ సీట్ కావాలి అని అంటే ప్రెసెంట్ అయితే అవైలబుల్గా లేదండి, ఆల్రెడీ బుక్ చేసేసుకున్నారని షాక్ ఇచ్చారు.
సో ఇక
ఇక మేము ట్రావెల్ ఎలా చేయాలి, కన్వీనియంట్గా ఉండదు కదా అది ఇది అని అంటే just wait a second madam, నేను మళ్ళీ కన్ఫర్మ్ చేస్తాను అని చెప్పి వెయిట్ చేయమన్నారు ఒక హాఫ్ అన్ అవర్ అని చెప్పి.
సర్లే
ఈ లోపు హన్విగాడికి కొంచెం ఏదైనా తినిపించేసి డైపర్ మారుద్దామని చెప్పి నేను తినిపించేసిన తర్వాత భార్గవ్ గారు తీసుకెళ్లి డైపర్ చేంజ్ చేశారనమాట. ఈ లోపు నేను కూడా ఇంటి నుంచి కొంచెం ఫుడ్ క్యారీ చేశాను. మా flight వచ్చేసి 8:20కి మేము బోర్డ్ అయ్యి వాళ్ళన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అంతా చేసి మాకు ఫుడ్ వచ్చేసరికి లిటరల్లీ 10:30 11 అయిపోతుంది.
because
అప్పుడు వరకు తినకుండా ఉండడం చాలా కష్టం కాబట్టి ఖచ్చితంగా ఫుడ్ అయితే క్యారీ చేయండి.
మెయిన్గా నాలాగా
మంత్స్ బేబీ తోటి ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎంతో కొంత తినేసి ఎక్కడమే మంచిది. ఎందుకంటే ల్యాండింగ్ అప్పుడు టేక్ ఆఫ్ అప్పుడు మనం బేబీని ఫీడ్ ఇస్తూ ఉండాలి కాబట్టి తినేసి ఎక్కితే ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట.
ఫుడ్
సో నేను ఇలా ఫుడ్ కంప్లీట్ చేసేసరికి భార్గవ్ గారు డైపర్ చేంజ్ చేసేసి హన్వీని తీసుకొచ్చారు.
సరే వాళ్ళు
ఇచ్చిన టైం అయిపోయింది కదా, సర్లే వెళ్ళి కొనుక్కుందా అని చెప్పి వెళ్ళి అడిగాం అనమాట, బ్యాస్నెట్ ఏమైంది కనుక్కున్నారా అని.
ఫ్లైట్
ఇట్లా 2 బ్యాస్నెట్స్ ఇచ్చి అవైలబుల్గా ఉన్నాయటండి, అవి ఆల్రెడీ బుక్ చేసేసుకున్నారంట ఎక్స్ట్రా పే ఇచ్చి, సో మేము మీకు ప్రొవైడ్ చేయలేము అని చెప్పి షాక్ ఇచ్చారనమాట.
నాకు
పాపతోటి ఇబ్బంది అయిపోతుంది కదండి, పోనీ ఫ్రంట్లో ఏమన్నా సీట్స్ అవైలబుల్గా ఉంటే అదైనా ఇవ్వండి అని చెప్పి అడిగితే ఆ సీట్స్ కూడా అవైలబుల్గా లేవు, అవి కూడా ఎక్స్ట్రా బుకింగ్ తోటి బుక్ చేసేసుకున్నారని చెప్పారు.
మరి
ఏంటంటే నేను ఇబ్బంది పడతాను కదా, నాకు సొల్యూషన్ ఏంటి అంటే మీ సీట్ పక్కన సీట్ బ్లాక్ చేసి ఉంచుతానండి, సో that మీరు పాపను అక్కడ పడుకోబెట్టచ్చు అని చెప్పేసి అన్నారనమాట.
ఏమీ
లేనప్పుడు ఏదో ఒకటి బెటర్లే అని చెప్పి సర్లేండి అలా బ్లాక్ చేయండి అన్నాము. నేనేమో సీటు విండో పక్కన అడిగాను, సో అలా బ్లాక్ చేసి నాకు ఒక సీట్ అయితే ఇచ్చారు.
నాకు
ఈ బ్యాసినెట్ సీట్ బుక్ అవ్వకపోవడమే చాలా డిసప్పాయింట్ అయిపోయాను అనమాట. ఏంటి అసలు ట్రావెల్ స్టార్ట్ అవ్వకుండానే ఒక డిసప్పాయింట్మెంట్ వచ్చింది, అసలు ట్రావెల్ మంచిగా జరుగుద్దా లేదా, నేను కరెక్ట్ టైంలోనే బయటకు వచ్చానా అని చెప్పి ఏదో రన్ అవ్వడం స్టార్ట్ అయింది బ్రెయిన్లో. బట్ యా, మనం ఏం అనలేని సిచ్యువేషన్.
లో
అండ్ ఇంకా ఇంకా ఇన్కన్వీనియంట్గా ఉంటే నేను ఫ్లైట్లోనే వాళ్ళ హెల్ప్ తీసుకుందాము అని చెప్పి డిసైడ్ అయ్యి బలంగా ఫిక్స్ అయిపోయి ఇంకా స్ట్రాంగ్ అయ్యాను అనమాట.
ఫ్లైట్
ఎక్కిన తర్వాత హన్విగాడిని కిందకి దింపి ఆడుకోమని చెప్పే ఛాన్స్ ఉండదు కాబట్టి ఇంకా ఫ్లైట్కి టైం ఉంది, సో ఎయిర్పోర్ట్లోనే దించేస్తే అది అందరితోటి దగ్గరికి వెళ్ళి పలకరించి ఆడుకుంటుంది అనమాట.
భార్గవ్
గారు ఆల్మోస్ట్ 1 మంత్ దాన్ని చూడకుండా దాంతో ఆడుకోకుండా ఉండాలి కాబట్టి తను కూడా ఆడుకుంటారు అని చెప్పి వదిలేసా.
ఇక
ఇది వచ్చేసి మేము బుక్ చేసుకున్న wheel chair, patient wheel chair ఇచ్చేసారు. ఇదేంటండి ఇది పంపించారు అని అడిగితే కాల్స్లో ఇన్ఫాంట్స్ని మేము తిప్పలేమండి, అది చాలా ఫాస్ట్గా వెళ్తుంది, వాళ్ళకి ఏమన్నా అవుతాయి అని చెప్పి ఈ వీల్ చైరే మేము ప్రొవైడ్ చేయగలమన్నారు.
వీల్ చైర్
సో ఇది కూడా తప్పలేదు, ఈ వీల్ చైర్లోనే ట్రావెల్ చేయాల్సి వచ్చింది. ఈ వీల్ చైర్ ఇబ్బంది అవుతుంది అనుకున్నాను కానీ ఇది కూడా ఏమీ ఇబ్బంది అవ్వలేదు. The person with me has supported me the best. So మంచిగానే అనిపించింది నాకు.
అన్నీ అయిపోయి
నేను లోపలికి వచ్చిన తర్వాత హన్వీకి కొంచెం ఫుడ్ తినిపించేసి రెడీ సెట్ టు గో అనమాట.
ఇదే అండి
మా హన్వి గాడు ఎక్కిన ఫస్ట్ ఫ్లైట్ విస్తారాది. ఇంకొక 2 డేస్లో విస్తారా ఫ్లైట్స్ అన్నీ ఎయిర్ ఇండియా తోటి మర్జ్ అయిపోయే టైంలో హన్వీని ఫస్ట్ ఫ్లైట్ విస్తారా ఎక్కించాను అనమాట.
అది
జస్ట్ కోఇన్సిడెన్స్, హన్వీది వచ్చేసి ఫస్ట్ ఫ్లైట్ అండ్ విస్తారా వాళ్ళకి వచ్చేసి అది లాస్ట్ ఫ్లైట్ అనమాట. ఫ్లైట్ ఎక్కేసిన తర్వాత క్రూ మెంబర్స్ చాలా సపోర్ట్ చేశారు, చాలా సపోర్టివ్గా ఉన్నారు. Thank you for each member who have supported me the most.
నా లాస్ట్ వీడియోస్ చూసి ఉంటే నేను స్పిన్నర్స్ కొనుక్కున్నాను అని చెప్పి చెప్పాను కదా, అది చాలా బాగా హెల్ప్ అయిందండి. హన్వీని భలే ఎంగేజింగ్గా ఉంచాయన్నమాట. సో I will suggest తీసుకోండి, అవి చాలా బాగా పనిచేస్తాయి సింగిల్గా ట్రావెల్ చేస్తే మాత్రం.
ఇది హన్విక ఫస్ట్ ట్రావెల్ కాబట్టి సో నేనేమనుకున్నానంటే ఒక సర్టిఫికెట్ చేపిద్దాము, దాంట్లో పైలట్ చేత అండ్ క్రూ మెంబర్స్ చేత సైన్ చేపించుకుందామని చెప్పి ఫిక్స్ అయ్యాను.
సర్టిఫికెట్
సర్టిఫికెట్ నేనే ఎడిట్ చేసుకున్నానండి, యాప్స్ అన్ని యూస్ చేసి ఎడిట్ చేసుకుని ప్రింట్అవుట్ తీసి నా దగ్గర పెట్టుకున్నాను. సో నేను ఫ్లైట్ ఎక్కగానే క్రూ మెంబర్స్తో చెప్పాను అనమాట, ఇది నా బేబీ ఫస్ట్ ఫ్లైట్, సో నాకు ఈ హెల్ప్ అయితే చేయండి అని చెప్పి.
పక్కా చేయిస్తామని చెప్పేసి వెళ్ళారనమాట.
ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుందండి. సో నాకు వాళ్ళు కూడా సజెస్ట్ చేశారు, టేక్ ఆఫ్ అప్పుడు ఇయర్ పెయిన్ రాకుండా ఫీడ్ చేయండి అని చెప్పి. నేను ఫీడింగ్ క్లాత్ తీసుకున్నానని చెప్పాను కదా, ఆ క్లాత్ కూడా నాకు చాలా హెల్ప్ అయింది.
ఇదైతే
పాయింట్ టు బి నోటెడ్ అండి, టేక్ ఆఫ్ అప్పుడు ఖచ్చితంగా మనం ఫీడ్ ఇవ్వాల్సిందే. బ్రెస్ట్ మిల్క్ తాగే వాళ్ళకైతే మనకి బాటిల్ అది క్యారీ చేయక్కర్లేదు. లేదు అని అంటే మీరు ఖచ్చితంగా మీ ఫార్ములా అవంతా రిలేటెడ్ అంతా మీ దగ్గరే హ్యాండీగా పెట్టుకోవటం చాలా మంచిది.
సో అలా
టేక్ ఆఫ్ అయిపోయిన తర్వాత మెల్లగా ఫుడ్ అయితే ఇచ్చారు. ఫుడ్ టేస్ట్ అయితే చాలా బాగుండింది, కాకపోతే క్వాంటిటీయే సరిపోలేదు. ఫ్లైట్లో ఫుడ్ ఎప్పుడు సరిపోదు అనుకోండి.
హన్వి
మీకు అలా తీసుకెళ్ళిన బొమ్మలన్నీ ఒక్కొక్కటి ఇస్తూ ఆడిస్తూ ఏదోలా మేనేజ్ చేసి ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసాను.
ఎంత
పడుకోబెట్టినా హన్వి పడుకోలేదండి, 3 అవర్స్ కంటిన్యూస్గా ఏడ్చింది. ఆ ఏడుపు చూసి ఇంకా వాళ్ళే తట్టుకోలేక బ్యాస్నెట్ తీసి ఫిక్స్ చేశారు.
బ్యాక్
బ్యాస్నెట్ వచ్చిన తర్వాత చక్కగా ఒక 4.5 అవర్స్ స్లీప్ వేసింది అనమాట.
ఇక నేను మీకు
ఫస్ట్ చెప్పాను కదా సర్టిఫికేట్ చేయించాను అని చెప్పి. సో సర్టిఫికేట్ పైన అందరూ సైన్స్ చేశారు, ఇంక్లూడింగ్ పైలట్స్. అండ్ ఇంకొకటి ఏంటంటే పైలట్ వాళ్ళు హన్వీకి విష్ చేశారనమాట, హ్యాపీ ఫస్ట్ ఫ్లైట్ హన్విక అని చెప్పి. అది నేను రికార్డ్ చేసుకోవడం మర్చిపోయాను.
నాకైతే
అయితే నమస్తే నారాయణ, ఫ్లైట్లో అస్సలు నిద్ర లేదండి. హన్వీని పడుకోబెట్టి అది పడుకుందా లేదా చూసేసరికి టైం అంతా అయిపోయింది. ఈ లోపే టిఫిన్స్ వచ్చేసాయి. బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంది, ఎక్సెప్ట్ that bread. ఆ బ్రెడ్ అస్సలు నచ్చలేదు నాకు.
ఇక
ఆల్మోస్ట్ ఒక 40 మినిట్స్లో మనం బాంబే రీచ్ అయిపోతాము, జస్ట్ ఎంజాయ్ the view అని చెప్పేసి అంటే బయటకు చూసేసరికి ఇట్లా సూర్యుడు ఫేస్ పైన పడుతున్నాడు అనమాట. వ్యూ అయితే చాలా బాగుండింది.
ఇక మొత్తం
మొత్తం మీద నా ఫ్లైట్ జర్నీ టిల్ ముంబై అయితే అలా రోలర్ కోస్టర్ రైడ్ లాగా అలా సాగుతూ వచ్చింది. With the help of crew members, with the help of other travellers బాగానే అయ్యింది కాస్తో కోస్తో.
ఈ లోపు
ఒక 2 కప్స్ ఆఫ్ కాఫీ తాగేసాను నేను. అంటే బాంబే ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందో తెలీదు, ఇప్పుడే బెస్ట్ అని చెప్పి కాఫీ తాగుతున్నా అనమాట.
Let me
me say Vistara ఫ్లైట్లో లాస్ట్ కాఫీ. ఇంకా విస్తారా ఫ్లైట్లో నా తర్వాత ఎవరు కాఫీ తాగలేరేమో.
నా
కో ప్యాసింజర్స్ కూడా చాలా బాగా సపోర్టివ్గా ఉన్నారు ఆ రోజు.
అండ్ నేను ఇంకా చూస్తున్నా అనమాట ఇంకెంత టైంలో బాంబే ల్యాండ్ అవుతాము అని.
ల్యాండ్ అయ్యే హాఫ్ అన్ అవర్ ముందు బాసినెట్ సీట్ రిమూవ్ చేస్తాము అని చెప్పారు. సో హన్వి గారిని మెల్లగా లేపి మళ్ళీ ఫీడ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను అనమాట. Because landing అప్పుడు కూడా ఫీడ్ ఇస్తేనే వాళ్ళకి ఇయర్ పెయిన్ రాకుండా ఉంటుంది.
నేను అలా ఫీడ్ ఇస్తున్న టైంలోనే మెల్లగా బాంబేలో కూడా దిగిపోయాము. దాని తర్వాత వీల్ చైర్ ఎక్కి మొత్తం అన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇక గేట్ దగ్గరికి వెళ్ళిపోతున్నాను అనమాట.
బాంబే ఎయిర్పోర్ట్లో బేబీ చేంజింగ్ రూమ్ అని చెప్పేసి ఒక రూమ్ ఉందండి. అందులోకి తీసుకెళ్లి హన్వికి ఫస్ట్ ఫీడ్ ఇచ్చేసి డైపర్ మార్చి కొంతసేపు క్లోత్స్ అన్ని రిమూవ్ చేసేసి ఫ్రెష్గా అట్లా కూర్చోబెట్టాను.
దాని
తర్వాత నేను ఫ్రెష్ అవుదామని చెప్పి బ్రష్ అది చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న వర్కర్ హన్విని హ్యాండిల్ చేసింది. సో నాకు హెల్ప్ అయింది అనమాట. అలా ఏదోలాగా కింద మీద పడి ఇద్దరం మేనేజ్ చేసి కాస్త కూస్త ఫ్రెష్ అయ్యాము. అలా అయిన తర్వాత ఇక బోర్డింగ్ టైం అవుతుందని చెప్పి గేట్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట.
బాంబేలో నాకు కస్టమ్స్ చెక్ అయినప్పుడు నాకు ఎవ్వరి సపోర్టు లేకుండేనండి. అసలు వీల్ చైర్ కూడా రాలేదు. నాకు చాలా కష్టమైంది హన్వితో పాటు ఆ బ్యాగ్స్ అన్ని క్యారీ చేసుకుని కస్టమ్స్ చెక్ ఇన్ చేయించడం. అయితే ఏదో ఆంజనేయస్వామి నాలో దూరిపోయినట్టు నేను ఒకదాన్ని సింగిల్గా హ్యాండిల్ చేసేసాను.
బట్
అదంతా ఎలా చేశాను అని అంటే నన్ను అడగొద్దు, ఆ టైంలో చేసేసాను అంతే.
బాంబే ఎయిర్పోర్ట్ నేను ఎప్పుడూ చూడలేదు, అందుకని బాంబే ఎయిర్పోర్ట్ అంతా చూస్తున్నాను అనమాట. బాంబే ఎయిర్పోర్ట్ చాలా బాగుంది అండ్ చాలా పెద్దది. కస్టమ్స్ చెకింగ్ చేసినప్పుడే అనిపించింది ఇంత పెద్దది ఉంది ఏంట్రా బాబు అని. ఇంటీరియర్ అయితే వింటేజ్ లుక్ లా అనిపించింది నాకు. రాజులు, గుర్రాలు, ఆవులు అవంతా మంచిగా అనిపించింది అనమాట. హన్విగడ్ కూడా ఆ బొమ్మలన్నీ చూసి బాగా ఎంజాయ్ చేసింది.
ఇక బాంబే నుంచి వైజాగ్కి డొమెస్టిక్ ఫ్లైట్ అనమాట. గేట్ దగ్గరకు వచ్చేసి వెయిట్ చేస్తున్నాను. ఎప్పుడు నాకు ఈ ఎయిర్ ఇండియా డొమెస్టిక్ ఫ్లైట్ తోటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయింది. ముందు వచ్చినప్పుడు ఇలానే అయింది, ఇప్పుడు కూడా సేమ్ అయ్యింది.
నేను ఇంటికి
ఫోన్ చేసి 3:30 కల్లా ల్యాండ్ అయిపోతాను, సో మీరు 3కే వచ్చేసి ఉండండి, నేను వెయిట్ చేయలేను ఇంకా అది ఇది అని చెప్పాను అనమాట.
తీరా
ఫ్లైట్ ఎక్కిన తర్వాత సిచ్యువేషన్ ఏంటంటే ఫ్లైట్లోనే 2.5 గంటలు కదలకుండా అలానే కూర్చున్నాము. డొమెస్టిక్ ఫ్లైట్స్ అంటే అట్లా ఎంత ఇబ్బందిగా ఉంటుంది, ఒక్కళ్ళు కూర్చోవడమే చాలా కష్టం.
మొత్తం
పైన వైజాగ్లో దిగేసరికి 5 అయిపోయిందండి. 3:30కి రావాల్సింది 5కి వచ్చామన్నమాట.
మా
ఫ్లైట్ డిలే అని చెప్పడానికి సిగ్నల్స్ కూడా లేవు, అది పరిస్థితి. బయటకు వచ్చిన తర్వాత అమ్మ అదే అడిగారు ఫస్ట్.
ఫ్రమ్ ఫ్రాంక్ఫర్ట్ టు విశాఖపట్నం నా జర్నీ అయితే ఇలా జరిగింది. నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. ఇంకేమన్నా కావాలంటే do mention in the comment section.
Next.
వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇక ఉంటానండి మరి.